హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి లెగ్ పీసులు. ఇవి క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటాయి దీని టేస్ట్ అనేది. అలాగే ఆయిల్ కూడా లాగకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా నేను ఒక హాఫ్ కేజీ లెగ్ పీసులు అయితే తీసుకున్నాను. ఇలా శుభ్రంగా వెనిగరు అండ్ సాల్ట్ వేసుకొని శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. వీటికి అక్కడక్కడ కొంచెం చాక్తో ఘాట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక 2 స్పూన్లు సాల్ట్ని అయితే వేస్తున్నాను. తర్వాత గరం మసాలా వేసుకోవాలి ఒక స్పూను. అలాగే కారం సరిపడగా కారం వేసుకోవాలి. ఒక 3 స్పూన్లు అయితే కారం వేస్తున్నాను నేను. కారం అయితే ఎక్కువ వేస్తున్నాను, స్పైసీగా ఉంటుందని. అలాగే ఒక స్పూను ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూను శనగపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా లెమన్ పిండుకోవాలి. ఇలా లెమన్ పిండుకున్న తర్వాత ఒకసారి చేత్తో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా ఘాట్లలోకి లోపలికి ఆ జ్యూస్ అంతా లోపలికి వెళ్ళేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి. మసాలా అనేది లోపలికి వెళ్ళి బాగా టేస్టీగా ఉంటుంది. మొత్తం బాగా కలిసేలాగా ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక గంట వరకు మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గంట తర్వాత బాగా నానిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కప్పు ఆయిల్ అయితే వేస్తున్నాను నేను.
ఆయిల్ ఎక్కువ అవసరం ఉండదు, ఎందుకంటే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను కాబట్టి ఎక్కువ ఆయిల్ పీల్చవు. ఇప్పుడు ఒకసారి గంట సేపు అయిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా మళ్ళీ చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పీసు తీసుకొని పాన్ హీట్ ఎక్కాక ఆ పాన్లో వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే ఇవి లోపల కూడా బాగా కుక్ అవుతాయి. ఇలా సగం కుక్ అయిన తర్వాత నెమ్మదిగా తిరగతిప్పుకోవాలి. రెండో సైడ్ కూడా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగా కుక్ అవుతాయి. బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, బాగా ఎగిని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకొని తీసేసుకుంటే ఒక ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. అలా నాలుగు కూడా ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఆయిల్ శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ చూసారు కదా, నేను వేసిన ఆయిల్ అంతా అలాగే ఉంది. హాఫ్ కప్ ఆయిల్ కూడా అసలు ఏమీ లాగలేదు. చూసారు కదా ఎంత ఈజీగా క్రిస్పీగా ఉండే లెగ్ పీసులు తయారు చేసుకున్నాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్లో పెట్టుకొని ఉంచుకుంటే నేను ఏ వీడియో చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.